thalliki vandanam, thalliki vandanam మోములో ఆనందం, బ్యాంకుల వద్ద పండుగ వాతావరణం. సో మీరు చూసుకున్నట్లయితే బ్యాంకుల దగ్గర జనాలు అయితే క్యూలు కడుతూ ఉన్నారన్నమాట. తల్లికి వందనం పథకం కోసం ఏకంగా ఇంత బ్యాంకులకు సంబంధించి ఇంత ఏకంగా తాకడైతే ఎప్పుడూ లేదని చెప్పేసి తెలుస్తుంది. తల్లికి వందనం నగదును ఖాతాలో జమ చేయడంతో మహిళల మోములో ఆనందం అయితే కనిపిస్తూ ఉంది. ఆ డబ్బు తీసుకునేందుకు వచ్చిన వారితో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో బ్యాంకులు కూడా ఎదుట పండుగ వాతావరణం నెలకొంది. మనం పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేటలోని బ్యాంకులకు గిరిజనులు పెద్ద ఎత్తున తరలివచ్చి తల్లికి వందనం డబ్బులు తీసుకున్నారు. వాటితో పిల్లలకు అవసరమైనవి కొనుగోలు చేసి మురిసిపోయారు. అనంతరం ఆశ్రమ గురుకుల పాఠశాలలో వారిని అప్పగించి సంతోషంగా వెనుదిరిగారు. ఒంగోలు ప్రధాన తపాలా కార్యాలయం వద్ద కూడా రోజంతా రద్దీ అయితే కొనసాగిందనమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే ఈ డబ్బులు రాక అయితే అదే టైంలో గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ కూడా తిరుగుతున్న పరిస్థితి అయితే వచ్చింది. వచ్చిన వారందరూ ఆనందంగా బ్యాంకుల చుట్టూ, పోస్ట్ ఆఫీసుల చుట్టూ వెళ్ళి తెచ్చుకుంటే, రాని వారందరూ కూడా సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు. వారందరికీ లోకేష్ గారు ఏం చెప్తున్నారంటే, ప్రతి ఒక్కరికి వేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. సో సాంకేతిక సమస్యలు అనేవి ప్రతిసారి ఏదో విధంగా వస్తూనే ఉంటాయి. అవన్నింటిని కూడా చేసి మళ్ళీ 26వ తారీఖున అయితే డబ్బులు అందరికీ ఖాతాలకు వేస్తామని చెప్పేసి చెప్పారు. అందువల్ల 26వ తారీఖు వరకు కూడా ఓపిక పట్టాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం తల్లి వందనం పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.